ఎట్లా అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు అక్కడ టీచర్ మీద దాడి జరిగింది. దాడి జరిగినప్పుడు ఇమీడియట్గా ఉపాధ్యాయ సంఘాలు ప్రతిస్పందిస్తున్నారు, నిరసనలు తెలియచేస్తున్నారు. ఎన్ని తెలియచేసినా కూడా వాళ్ళ పంధ అనేటటువంటిది విద్యార్థులు మార్చుకోలేకపోతున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు రీసెంట్గా నిన్ననే నేను చదివాను. ఇప్పుడు మనం స్కూల్లో పిల్లల చేత ఏదైనా పని చేయించామనుకోండి, స్కూల్కి సంబంధించినటువంటి మన ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్లాస్ రూమ్ బాగాలేదు, సరే మనం క్లాస్ రూమ్ నీట్గా చేసుకుందాం రా అని చెప్పేసి నీట్గా చేయించడం కానీ, మొక్కలు పీకించడం కానీ, ఇలాంటి ఏమైనా పనులు చేసినప్పుడు కొంత వ్యతిరేకత అనేటటువంటిది తల్లిదండ్రుల దగ్గర నుంచి వస్తూ ఉందన్నమాట. అయితే నిన్ననే గవర్నమెంట్ ప్రతిపాదించింది ఏంటంటే, వాళ్ళ ఇంట్లో పని చేసుకున్నట్టే స్కూల్లో పని చేస్తే తప్పేమీ లేదు. వాళ్ళ చేత మీరు అలా పని చేయించడం ద్వారా వాళ్ళకి పనుల పట్ల ఆసక్తి, ఒక ఫిజికల్ యాక్టివిటీ అనేటువంటి ఒక భాగం కాబట్టి మీరు చేయించవచ్చు అనేటటువంటిది నేను నిన్ననే ఒకటి చదవడం జరిగింది.
ఫిజికల్ యాక్టివిటీస్లో ఒక భాగం అన్నట్టు. గతంలో అవును మేడం, అంటే పిల్లలతో చెట్లు నాటించడం కానీ, క్లీనింగ్ వాళ్ళకి ఎక్సర్సైజ్ టైప్ అండ్ ఫిజికల్ యాక్టివిటీలో ఒక భాగం అన్నట్టు.
యాక్టివిటీస్ అనేటటువంటి